గవర్నమెంట్ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఎట్లుందంటే చుక్కల్లో చంద్రుని చూపించి మరి నేల మీద సావాసం చేసినట్టుంది. మరి బడ్జెట్ లో మహిళలకు ఎలాంటి ముఖ్యంగా పెద్దపీట వేయలేదు. మరి గవర్నమెంట్ కు మరి ఏదైతే గవర్నమెంట్ లోకి వచ్చేటప్పుడు మహిళలకి పెద్దపీట వేస్తామని వాళ్లకు 6 గ్యారెంటీలు చెప్పి 6 గ్యారెంటీలలో 4 గ్యారెంటీలు మహిళలకే ప్రత్యేకత అని చెప్పేసి ఈ రోజు సీఎం పీఠంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మరి నీకు కొంచెమైనా బుద్ధి ఉందా అని నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే నువ్వు ఏదైతే దొంగ మాటలు లంగ మాటలు చెప్పి మరి గవర్నమెంట్ లోకి రావడం జరిగింది. నిన్న బడ్జెట్ చూసుకుంటే అది కూడా నీ లెక్కన బుడబుక్కల్లో లాగానే ఉంది పరిస్థితి. ఎందుకంటే నువ్వు చెప్పిన హామీలు ఏంటి, నువ్వు ప్రవేశపెట్టిన బడ్జెట్ ఏంటి, మన రాష్ట్ర ఆదాయం ఎంత, నువ్వు పెట్టిన బడ్జెట్ ఎంత? బడ్జెట్ చూస్తే అసలు నమ్మశక్యంగా ఉండదు, అందరికి న్యాయం జరిగే విధంగా ఉందని అనిపిస్తుంది. కానీ దాన్ని లోతుగా వెళ్ళి పరిశీలిస్తే మహిళలకి ఎక్కడ కూడా మరి న్యాయం జరగలేదు. 2500 ఊసే లేదు, 2000 పింఛన్ 4000 చేస్తా అన్నాడు, దాని గురించి అసలు ప్రస్తావననే లేదు. స్టూడెంట్ ఏదైతే 18 సంవత్సరాలు నిండినటువంటి స్కూటీలు అన్నాడు, అదే విధంగా 5 లక్షల గ్యారంటీ కార్డు అన్నాడు. మరి వాటి మీద కూడా ఊసలేదు. గ్రామీణ మనం ఏదైతే మండలాలలో మరి ఇంటర్నేషనల్ హై స్కూల్ లాంటివి స్కూళ్ళు కట్టిస్తా అని చెప్పేసి మరి ప్రభుత్వంలోకి వచ్చేటప్పుడు చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు అంటే గ్రామీణ ప్రాంతాలలో పిల్లలు చదువుకోకూడదా, వాళ్ళకు విద్య అందించకూడదా? మరి నువ్వెందుకు బడ్జెట్ లో పెట్టలేదు? ఈ విషయాల మీద మేము డిమాండ్ చేస్తా ఉన్నాము మా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి. మరి ఈ రేవంత్ రెడ్డి ఇకనైనా బుద్ధి తెచ్చుకొని మరి మహిళలకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే అమలు చేయాలి. ఒక ఉచిత బస్సు ఇచ్చి తమాషా చూడడం కాదు, మిగతా గ్యారంటీలను కూడా అమలు చేయాలి. అమలు చేయకపోతే ఇప్పుడు ఏదైతే బస్సుల పరిస్థితులు, బస్సులలో మహిళలు కొట్టుకుంటున్నారో అదే విధంగా ఆ మహిళలందరూ వచ్చి మీ ఇంటికి ముంగట ధర్నా చేయక ముందుకే నువ్వు మాకు ఇచ్చినటువంటి హామీలను, మహిళలకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే అమలు చేయాలని కోరుకుంటా ఉన్నాం. CM CM down CM.
గాడిద గుడ్డు తప్ప రేవంత్ రెడ్డి ఏమి ఇచ్చిండని అడుగుతున్నాం మేము. పెద్ద గుడ్డు పెట్టిండు, గాడిద గుడ్డు పెట్టిండు. అది కూడా రేవంత్ రెడ్డి కనుక మహిళలకు ఇచ్చిన హామీలు ఏవైతే అమలు చేయలేదో మా రాష్ట్ర మహిళా మోర్చా తరఫున మహిళలందరం ఏకమై ఉధృతంగా ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మహిళలకు చిన్న చూపు చూస్తే రేవంత్ రెడ్డికి తగిన గుణపాఠం నేర్పించి తీరుతాము.